Hi friends, welcome to our channel. ఈ రోజు మనం యూసఫ్ గూడ నియర్ గణపతి కాంప్లెక్స్ పక్కనే ఉన్నటువంటి Divya Collections లో ఉన్నామండి. ఈ రోజు మనకి శారీస్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి మాధురి గారు రెడీగా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. హలో అండి, ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
ఈ రోజు మాకు ఎలాంటి శారీస్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు?
సరే, ఇవాళ వచ్చేసి మనకి బనారస్లో fancy sarees, Kota and kora fabric different collection.
okay okay చూపించండి.
So first sari కూడా మనకి Banaras fancy variety, Fancy.
Banaras fancy. Okay
ఇవన్నీ కూడా మనకి చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. అలాగే రేట్ వైజ్ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం దివ్య కలెక్షన్స్లో.
okay,
సో మనకి శారీ అనేది గ్రీన్ కాంబినేషన్ శారీ తీసుకున్నాం. పళ్ళు అంతా కూడా మల్టీ కలర్ కాంబినేషన్తో silver weaving.
gold and silver colour దీంతో డిజైన్ అనేది తీసుకున్నారు.
అవునండి.
ఓకే
బార్డర్ అంతా కూడా మనకి 2 వేరియేషన్ బార్డర్ ఉంది.
ఓకే
మిడిల్ బుటీ చూస్తే ఒక రోలో వచ్చేసి మనకి సిల్వర్ కాంబినేషన్ ఉంది, వన్ రో వచ్చేసి గోల్డ్ కాంబినేషన్ బుటీ.
ఓకే, శారీ మొత్తం కూడా మనకి ఇదే కలర్ ఇదే డిజైన్ రన్ అవుతుంది.
బిగ్ సైజులో మనకి. అవునండి.
ఓకే
అలాగే బార్డర్ అనేది multi colour border, silver combination.
okay Okay, మంచి మల్టీ కలర్స్ తోటి బార్డర్ అనేది తీసుకున్నారు.
అవును.
ఓకే
శారీ అంతా కూడా మనకి ఫుల్ బుటీ ఉంటుంది. ఇంతే లెంత్లో శారీ కంటిన్యూషన్గా ఉంటుంది.
ఓకే ఓకే, పళ్ళు చూద్దాం.
పళ్ళు అంతా కూడా మనకి మల్టీ కలర్ ఒక డ్రాప్ డిజైన్.
మన కింద అయితే బార్డర్ ఇచ్చారో సేమ్ అదే కలర్స్ తోటి మంచి డిజైన్ అనేది తీసుకున్నారు.
అవునండి.
ఓకే, రెయిన్బో కలర్స్ అనుకుంటా కదా.
బ్లౌజ్, అవునండి.
ఓకే
బ్లౌజ్ కూడా మనకి మల్టీ పర్పస్లో బ్లౌజ్, సిల్క్ బ్లౌజ్ కాబట్టి చాలా బాగుంటుంది.
ఓకే, కలర్ కూడా చాలా బాగుంది. ఈ శారీ కాస్ట్ ఎంత అండి?
శారీ కాస్ట్ మాత్రం ఓన్లీ 1800 రూపీస్.
ఓకే, సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ శారీ కాస్ట్ వచ్చేసి కేవలం 1800 రూపీస్ మాత్రమే. చాలా రీజనబుల్ ప్రైస్కి Divya Collections మనకి ఈ శారీ లభిస్తుంది. నెక్స్ట్ శారీ చూద్దామా అండి?
ఓకేనండి.
నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి పింక్ అండ్ బ్లూ బనారస్లో, ఇది కూడా మనకి party wear.
Okay, pink and blue combination.
అవునండి.
Okay
sari అంతా కూడా మనకి peach and blue combination sari.
okay, party wear కూడా చాలా బాగుంటుంది, చాలా రిచ్ లుక్ ఉంది.
Sari చూస్తే కూడా మనకి చాలా గ్రాండ్గా ఉంది, పార్టీ వేర్కి కూడా చాలా బాగుంటుంది.
ఓకే
శారీ వైజ్ అంతా మనకి పీచ్ కలర్ శారీ ఉంది. అలాగే బార్డర్ అంతా కూడా బ్లూ కాంబినేషన్లో బుటీ అనేది మనకి రుద్రాక్ష బుటీ అండ్ మ్యాంగో బుటీ, బార్డర్లో 2 వేరియేషన్ బుటీ.
ఓకే, మంచి బ్లూ కలర్ కడ్డీ బార్డర్ తీసుకున్నారు. మిడిల్ పార్ట్ వచ్చేసరికి పింక్ కలర్, దీని మీద మంచి చెక్స్ డిజైన్ ఇచ్చి దాంట్లో కూడా మనకి ఒక ఫ్లవర్ డిజైన్ అనేది కంటిన్యూ చేశారు.
అవును అవునండి, అంటే మనకి 1 by 1 ఆల్టర్నేటివ్గా బుటీ అనేది తీసుకున్నాం.
ఓకే, శారీ మొత్తం కూడా మనకి ఇదే కలర్ ఇదే డిజైన్ కంటిన్యూ అవుతుంది.
హెవీగా ఉంటుంది.
ఓకే
బార్డర్లో ఇక్కడ 2 వేరియేషన్ బార్డర్, మనకి వీవింగ్ బార్డర్ ఉంది, అలాగే ఒకటి కడ్డీ బార్డర్ తీసుకున్నాం
ఓకే ఓకే, ఇక్కడ కింద కూడా మనకి ఒక మంచి టెంపుల్ డిజైన్ అనేది తీసుకున్నారు.
అవుట్లైన్. ఓకే అవునా.
ఓకే
సో మనకి శారీ అంతా కూడా సేమ్ శారీ ఉంటుంది. అలాగే చాలా రిచ్గా ఉంది.
ఓకే ఓకే,
శారీకి బ్లౌజ్ కూడా మనకి ఫ్యాన్సీ బ్లౌజ్.
పళ్ళు.
పళ్ళు చూస్తే కూడా రిచ్ పళ్ళు. ఓన్లీ మనకి గోల్డ్ కాంబినేషన్తో మిడిల్ అంతా వీవింగ్ తీసుకున్నాం.
ఓకే
అటు ఇటు వచ్చేసి క్రీపర్ ఉంటుంది పళ్ళు.
ఓకే, బ్లౌజ్ చూద్దాం.
బుటీ బ్లౌజ్, లీఫ్ బుటీ.
ఎక్కడా కూడా మనకి ఖాళీ లేకుండా శారీ మొత్తం మళ్ళీ బ్లౌజ్ మొత్తం కూడా మంచి డిజైన్ అనేది తీసుకున్నారు.
అవునండి, హెవీగా ఉంది.
ఓకే, డిఫరెంట్ ప్యాటర్న్ పెట్టి చేపించుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఈ శారీ కాస్ట్ ఎంత అండి?
ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ 2135.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ శారీ కాస్ట్ వచ్చేసి కేవలం 2135 రూపీస్ మాత్రమే. చాలా రీజనబుల్ ప్రైస్కి మనకి ఈ శారీ లభిస్తుంది. నెక్స్ట్ శారీ చూద్దామా అండి?
ఓకేనండి. నెక్స్ట్ శారీ మనకి కోటా ఫ్యాబ్రిక్. ఇది కూడా మనకి Banaras Kota, yellow and pink.
Okay okay
Sari అంతా కూడా మనకి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. బార్డర్ అనేది కూడా మనకి silver border, weaving border కాంట్రాస్ట్గా.
okay, మంచి ఎల్లో కలర్ ఒక చిన్న కడ్డీ బార్డర్ అనేది తీసుకున్నారు.
అవును
ఇక్కడ కూడా ఒక పింక్ కలర్ దానిపైన మనకి సిల్వర్ కలర్ ఫ్లవర్ డిజైన్ అనేది తీసుకున్నారు.
అవును.
ఓకే
మిడిల్ అంతా కూడా మనకి సర్కిల్ బుటీ, ఒక పికాక్ బుటీ అనేది సర్కిల్లో తీసుకున్నాం.
ఓకే ఓకే
యాజ్ it is కింద బార్డర్ కూడా లెంతీ బార్డర్.
ఓకే
పింక్లోనే మనకి క్రీపర్ ఉంది. అలాగే బుటీ అనేది మిడిల్లో తీసుకున్నాం.
okay
outline కూడా మనకి ఒక క్రీపర్ బార్డర్.
ఓకే, పళ్ళు చూద్దాము.
ఓకే, పళ్ళు కూడా మనకి బార్డర్ ఏదైతే ఉందో అదే విధంగా మనకి వీవింగ్ పళ్ళు ఉంటుంది.
పళ్ళు కూడా అదే తీసుకున్నారు.
అవును.
ఓకే
బ్లౌజ్ కూడా మనకి fancy blouse,
okay,
brocade blouse.
ఈ సారీ కాస్ట్ ఎంత అండి?
ఈ శారీ కాస్ట్ వచ్చి మనకి ఓన్లీ 2130 రూపీస్.
ఓకే, సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ శారీ కాస్ట్ వచ్చేసి కేవలం 2130 రూపీస్ మాత్రమే. చాలా రీజనబుల్ ప్రైస్కి అతి తక్కువ ధరలకే మనకి దివ్య కలెక్షన్స్లో ఈ శారీస్ అన్ని లభిస్తున్నాయి. మీకు కనుక ఈ శారీస్ నచ్చినట్టయితే ఒకసారి దివ్య కలెక్షన్స్ని విజిట్ చేయండి. నెక్స్ట్ శారీ చూద్దామా అండి?
ఓకే అండి.
మెటీరియల్ వచ్చేసి మనకి జూట్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం. కలర్ combination కూడా dark combination, blue and pink.
Okay okay
Border అంతా కూడా మనకి యాజ్ it is pink ఉంది. సర్కిల్ డిజైన్ అనేది బార్డర్గా ఉంటుంది.
okay
middle అంతా కూడా మనకి డల్ ఫినిషింగ్ తోటి బుటీ అనేది ఒక లీఫ్ బుటీ తీసుకున్నాం బ్లూ కాంబినేషన్లో.
okay
యాజ్ it is కింద బార్డర్ కూడా లెంతీ బార్డర్.
ఓకే.
పింక్ కాంబినేషన్లో మనకి టూ వేరియేషన్లో బార్డర్ ఉంటుంది.
ఒక 10 ఇంచెస్ బార్డర్ తీసుకున్నారు. ఓకే. శారీ మొత్తం కూడా మనకి ఇదే కలర్ ఇదే బుటీ రన్ అవుతుంది.
ఆ బుటీ అనేది మనకి కంటిన్యూషన్గా ఉంటుందండి. లెంత్ కూడా మనకి ఇంతే దగ్గర దగ్గరగా బుటీ అనేది ఉంటుంది.
ఓకే ఓకే. పళ్ళు చూద్దాము.
ఓకేనా?
పళ్ళు వచ్చేసరికి మంచి రిచ్ లుక్ అనేది కనిపిస్తుంది మనకి.
అవును, పింక్ కాంబినేషన్లో మనకి టూ వేరియేషన్లో పళ్ళు ఉంది.
ఓకే. ఇటు సైడ్ కార్నర్లో కూడా మనకి బార్డర్లో అయితే ఏదైతే ఇచ్చారో ఇక్కడ కూడా మనకి సేమ్ కార్నర్లో ఫ్లవర్ డిజైన్ అనేది కంటిన్యూ చేశారు. బ్లౌజ్
బ్లౌజ్ మాత్రం only plain pink colour contrast.
okay. సింపుల్గా కుట్టించుకున్నా బాగుంటుంది, వేరే డిఫరెంట్ ప్యాటర్న్ పెట్టి స్టిచ్ చేయించుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఈ సారీ కాస్ట్ ఎంత అండి?
Sari cost only 2060 rupees.
So friends చూసారు కదా, ఈ సారీ కాస్ట్ వచ్చేసి కేవలం 2060 రూపీస్ మాత్రమే. చాలా రీజనబుల్ ప్రైస్కి మనకి ఈ సారీ దొరుకుతుంది. నెక్స్ట్ సారీ చూద్దామా అండి?
ఓకేనండి. ఆర్గంజాలో విత్ టిష్యూ.
ఓకే
ఇది కూడా మనకి ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉంటుందండి. Only single colour.
okay
Matching వచ్చేసి మనకి yellow pink
okay. Only single colour, మనకి దీనిలో డిఫరెంట్ కలర్స్ అనేవి అవైలబుల్ లేవు.
లేవండి, ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే ఉంటుంది.
ఓకే ఓకే
శారీ అంతా కూడా మనకి గోల్డ్ టిష్యూ అనేది తీసుకున్నాం.
ఓకే
బార్డర్ అంతా కూడా pink combination antique border.
okay. మంచి ఎల్లో కలర్ మీద మనకి green and pink colour flowers అనేది తీసుకున్నారు, రోజ్ ఫ్లవర్స్ లాగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. లీవ్ డిజైన్ కూడా తీసుకున్నారు కదా.
Sari అంతా కూడా మనకి సేమ్ ఉంటుందండి.
ఓకే
పళ్ళు వచ్చేసి మనకి యాంటిక్ పళ్ళు, లీఫ్ డిజైన్ తీసుకుంటూ అవుట్లైన్ అంతా కూడా మనకి ఫ్లవర్స్ అనేది ఆల్టర్నేటివ్ కలర్స్ తీసుకున్నాం.
ఓకే ఓకే. ఇక్కడ కూడా మనకి మంచి గోల్డ్ కలర్ డిజైన్ అనేది తీసుకున్నారు కదా.
ప్లెయిన్, అవును, అంటే వీవింగ్ పళ్ళు అండ్ ప్లెయిన్ తీసుకున్నాం పళ్ళు వైజ్.
ఓకే ఓకే. ఇక్కడ కూడా మల్టీ కలర్ తోటి మంచి ఫ్లవర్ డిజైన్ అనేది తీసుకున్నారు. ఓకే. బ్లౌజ్ చూద్దాం.
బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్ లాగా యాంటిక్ డిజైన్ అనేది పెద్ద లీవ్స్ లాగా బ్లౌజ్ అనేది తీసుకున్నాం.
ఓకే. ఈ సారీ కాస్ట్ ఎంత అండి?
ఈ శారీ కాస్ట్ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only 2625 rupees.
So friends చూసారు కదా, ఈ శారీ కాస్ట్ వచ్చేసి కేవలం 2625 రూపీస్ మాత్రమే. చాలా రీజనబుల్ ప్రైస్కి మనకి దివ్య కలెక్షన్స్లో ఈ శారీస్ అన్ని లభిస్తున్నాయి. మనకి ఆన్లైన్ ఆర్డర్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.